23 లక్షల నిధులతో అభివృద్ధి పనులు పూర్తి చేసుకున్న గుడివాడ రైతు బజార్ను ఎమ్మెల్యే వెనిగండ్ల రాము పునఃప్రారంభించి శిలాఫలకం ఆవిష్కరించారు. రైతు బజార్లోని దుకాణాల వద్దకు వెళ్లి రైతులతో ముఖాముఖిగా మాట్లాడారు. సమస్యలు ఉంటే నేరుగా తన దృష్టికి తీసుకురావాలని, రైతు బజార్లో శుభ్రతకు ప్రాధాన్యత ఇవ్వాలన్నారు. ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా రైతు బజార్ వ్యవస్థను ప్రవేశపెట్టిందని, గుడివాడ రైతు బజార్ అయితే మరీ దుర్భర స్థితిలోకి జారుకుందని, చిన్నపాటి వర్షానికి ఇక్కడ పరిస్థితులు అధ్వానంగా ఉండేవన్నారు. రైతులు కొనుగోలుదారుల కష్టాలు దృష్టిలో పెట్టుకుని రైతు బజార్లో అభివృద్ధి పనులు పూర్తి చేసినట్లు ఎమ్మెల్యే రాము తెలిపారు. పరిసరాలు పరిశుభ్రంగా ఉండేలా రైతులందరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులతో పాటు రైతు బజార్ ఈవో అమీర్, పలువురు రైతులు, పట్టణ ప్రజలు పాల్గొన్నారు.
బాబు ఒకరు తీయండి, మళ్ళీ అక్కడ తీసుకోండి.
సార్ ఒకసారి ఇటు ఇటు.
అది పట్టు లాగండి.
వేయకూడదు అది. మీకు నచ్చిందా అంట?
బాగుందండి, చాలా బాగుంది. నచ్చిందండి, బాగుంది.
ఇక్కడ కొత్తిమీర ఎక్కడి నుంచి వస్తుంది?
Very good.
విజయవాడ నుంచి.
విజయవాడ
ఇక్కడ లోకల్ ఎవరు చేయట్లేదు కొత్తిమీర.
లోకల్ అంటే విజయవాడ నుంచి వస్తుందండి.
లోకల్ అంటేనే విజయవాడ. ఇది ఒప్పుకోను. ఎప్పటికప్పుడు తీసేసుకోండి. తీసిన తర్వాత ఎప్పటికప్పుడు తీసేసుకుని చక్కగా నీట్గా ఉంటే బాగుంటుంది. ఇంత చేసా కదా, చేద్దామా? చెప్పు. Thank you. నిజంగా అనేక కార్యక్రమాలు గుడివాడలో చేసుకుంటున్నాం. అభివృద్ధి కార్యక్రమాలు అంటే ఏంటి అనేది నిజంగా మనం అందరం కలిసి చాలా గొప్ప గొప్ప కార్యక్రమాలు చేసుకుంటున్నాం. అందులో భాగంగానే ఈ రోజు కూడా ఈ రైతు బజార్ ఎంత దారుణంగా ఉంటుందో మనకు అందరికీ తెలిసిందే. ఒక్క చుక్క నేను వాటర్ పడ్డా కానీ, మా వాటర్ పడకపోయినా కానీ ప్రతిరోజు కూడా చాలా హార్బుల్ గా ఏదో దొరకన్నట్టుగా ఉండేది కాదు. ఇక్కడ ఏదో అంటే మేము కరెక్ట్ గా మాట్లాడితే గుడివాడలో one of the bad places లో ఫిష్ మార్కెట్ ఒకటి, తర్వాత కూరగాయల మార్కెట్ ఈ రెండు ఉండేవి. సో ప్రస్తుతానికి కూరగాయల మార్కెట్ ఎస్పెషల్ గా మనం మనకి నీట్ గా చేసుకున్నాం. ఇది మిగతా వాళ్ళందరితో నాకు అనవసరం, కానీ ఇక్కడున్న ప్రతి ఒక్క రైతు కానీ ప్రతి షాపుల వాళ్ళు కానీ నేను వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేస్తాను, తప్పకుండా ఏ రోజు వచ్చి చూసినా కానీ ఎంత నీట్ గా ఉండేటట్టుగా ప్రతి ఒక్కరు మేనేజ్ చేసుకోవాల్సిందే.
మీరు చెత్త ఎక్కడ పడితే అక్కడ వేస్తాం అనేది కానీ ఏనేది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునే ప్రసక్తి లేదు. మన మార్కెట్ బాగోక ఏమీ చేయలేక మీ ప్రాబ్లమ్స్ కూడా నేను అర్థం చేస్తున్నాను. కానీ ఇప్పటి నుంచి అయితే కనుక ప్రతి ఒక్క షాప్ కి మీకు క్లియర్ గా విజిటింగ్ ఉండదు. అది దాంట్లో క్లీన్లీనెస్ కనుక లేకపోతే, ఎందుకంటే కూరగాయలు అనేవి మన రోజువారీ దైనందిక అవసరం. బేసిక్ ప్రతిరోజు మన కూరగాయలు కావాల్సిందే అందరికీ. సో ఈ మొత్తం అంతా కూడా నీట్ గా లేకపోతే మాత్రం ప్రసక్తే లేదు. బాగు చేస్తుంది, చేసేది చేసుకుందాం అనేది ఒక రీజన్ కోసం చేస్తున్నాం. ఎందుకు అంటే ప్రతి ఒక్కరు కూడా మన గుడివాడ శుభ్రంగా ఉండాలి, మంచి నీట్ గా ఉండాలి, మనకు కూడా మన గుడివాడ గురించి ప్రౌడ్ గా ఫీల్ అవ్వాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా చేంజ్ చేసుకుంటూ వస్తున్నాం. ఇది వచ్చిన తర్వాత మెయింటైన్ చేసుకోవాల్సిన అవసరం మీకు ఉంది. మాస్టర్ గా ప్రతి ఒక్కరికి మరీ మరీ హెచ్చరిస్తున్నా, ఎవరికైనా కానీ షాప్ అప్పుడు ఎప్పుడైనా క్యాన్సిల్ చేసి చేస్తాను, నాకు వచ్చినప్పుడు బాగలేదు అనుకుంటే, కానీ అలాగే మన చెత్తను తీసుకుని ఒక పక్కన మూల గోడ పక్కన డంప్ చేద్దామంటే కూడా వస్తున్న ప్రసక్తి లేదు. ఎందుకంటే ప్రతిరోజు ఇక్కడ వచ్చి షాపింగ్ ప్రతి ఒక్కరు ఇక్కడ డస్ట్ అంతా చెత్త అంతా కలెక్ట్ చేసుకుని వెళ్తారు. కాబట్టి అందరికీ బాధ్యతగా ఉండండి. మీ బాధ్యత నేను చూసుకుంటాను.